హాయ్ అండి, welcome back to our channel Kalashas Kitchen. నేను మీ షాహిన్. ఈరోజు వీడియోలో snacks recipe షేర్ చేస్తున్నాను. ఇది స్నాక్స్గా కానీ టిఫిన్లో కానీ డిన్నర్లో కానీ హ్యాపీగా తీసుకోవచ్చు. అంత టేస్టీగా క్రంచీగా ఉండే ఈ snacks ప్రిపేర్ చేసుకోవడానికి నేనైతే ముందుగా గోధుమ పిండిని తీసుకుంటున్నాను. ఒక బౌల్ తీసేసుకొని అందులోకి 1.5 కప్పు గోధుమ పిండిని తీసుకుంటున్నాను. గోధుమ పిండికి బదులుగా మైదా పిండిని కూడా యూజ్ చేయొచ్చు. అలా కాదంటే గోధుమ పిండి మైదా పిండి రెండు హాఫ్ హాఫ్ క్వాంటిటీలో కూడా యూజ్ చేయొచ్చు. కానీ నేను మొత్తం గోధుమ పిండి తీసేసుకున్నాను. అందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ చపాతీ డఫ్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను. చపాతీ డఫ్ని ప్రిపేర్ చేసుకోవడానికి వాటర్ మొత్తం ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకోవాలి. ఇలా చపాతీ పిండిని కలుపుకున్న తర్వాత పిండి చేతికి అంటకుండా బౌల్కి అంటకుండా కొద్దిగా ఆయిల్ వేసుకొని మొత్తం ఒకసారి నీట్గా ఇలా చపాతీ డఫ్ని ప్రిపేర్ చేసేసుకొని మూత పెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం స్టఫ్ని ప్రిపేర్ చేసుకుందాం. పిండి మ్యారినేట్ అయ్యేలోపు స్టఫ్ కోసం నేను చిన్న ప్యాన్ని స్టవ్ మీద పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ పోపు దినుసులు, కట్ చేసి పెట్టుకున్న 2 ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకొని వేసేసుకున్నాను. అందులోకి కట్ చేసి పెట్టిన కరివేపాకుల్ని కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుంటున్నాను. ఇవి బాగా వేగిపోయిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ పసుపుని వేసుకొని కలుపుకుంటున్నాను. నేను 2 బంగాళాదుంపల్ని కూడా ఉడికించేసుకొని పక్కన పెట్టుకున్నాను. పైన ఉన్న పొట్టు కూడా తీసేసుకున్నాను. ఆ బంగాళాదుంపల్ని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఈ ఆనియన్స్ అన్ని బాగా వేగిపోయిన తర్వాత ఇందులోకి బంగాళాదుంప ముక్కల్ని వేసేసుకొని ఈ ఆనియన్స్ ఆయిల్లో ఈ బంగాళాదుంప ముక్కలు కూడా బాగా వేగిపోయే వరకు వేపుకోవాలన్నమాట. ఈ snacks recipe లేదా టిఫిన్ లేదా dinner ఏదైనా అనుకోవచ్చు. ఈవినింగ్ టైంలో కానీ మార్నింగ్ టైంలో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. క్రంచీగా కూడా ఉంటుంది. పిల్లలకైతే స్కూల్ నుంచి వచ్చిన తర్వాత చేసి పెడితే చాలా బాగా తింటారనమాట. బయట ఫుడ్ కాకుండా ఇంట్లో ప్రిపేర్ చేసి పెడితే మరీ హెల్తీగా ఉంటుంది. ఇలా వేపుకున్న తర్వాత ఇందులోకి కాస్త సాల్ట్ని యాడ్ చేశాను. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకుంటున్నాను. ఇలా కలిసిపోయి బంగాళాదుంప ముక్కలు కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోవాలి. ఇలా వేపేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసుకుంటున్నాను. కొత్తిమీర కూడా బాగా మగ్గిపోవాలి. మనం ఇందులోకి మిరప్పొడిని కూడా యాడ్ చేయొచ్చు, కానీ నేను పచ్చిమిరపకాయలు కట్ చేసి యాడ్ చేశాను కాబట్టి మిరప్పొడిని యాడ్ చేయట్లేదు. కొత్తిమీర యాడ్ చేసి మగ్గిపోయిన తర్వాత ఈ బంగాళాదుంపల్ని మ్యాష్ చేసేసుకున్నాను. అలానే గరం మసాలాని కూడా 1 టీ స్పూన్ వేసుకొని మొత్తం కలుపుకుంటున్నాను. మనకి ఈ గరం మసాలా వల్ల టేస్ట్ మరి కాస్త ఎక్కువగా ఉంటుందండి. మనకి ఇప్పుడు స్టఫ్ కూడా రెడీ అయిపోయింది కదా. ఇలా బాగా వేపేసుకొని ఇది పక్కన చల్లారబెట్టేసుకోవాలి, స్టవ్ ఆఫ్ చేసేసుకొని. ఈ స్టఫ్ మీరు బంగాళాదుంపని స్కిప్ చేసి కేవలం ఆనియన్స్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి పిండి కూడా బాగా మ్యారినేట్ అయిపోయింది కాబట్టి మనం పిండిని చపాతీలాగా రోల్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ చపాతీ పిండిని చిన్న చిన్న చపాతీ ఉండల్లాగా మనం సపరేట్ చేసుకోవాలి. మనం చపాతీ ప్రిపేర్ చేసుకునేటప్పుడు చపాతీ రోల్ చేసుకోవడానికి చేసుకుంటాం కదా, మీడియం సైజులో, ఆ సైజులో ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ పిండిని ఆయిల్తో కాకుండా మనం పొడి పిండిని చల్లుకుంటూ చపాతీలను రోల్ చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి కాస్త క్రంచీగా వస్తాయి, ఆయిల్ కూడా ఎక్కువ యూజ్ చేసినట్టుగా ఉండదు. అందుకే నేను పిండిని చల్లుకుంటూ చపాతీలను ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలానే మరొక చపాతీని కూడా రోల్ చేసుకోవాలి. ఎందుకంటే మనం చపాతీల మిడిల్లో స్టఫ్ని యూజ్ చేస్తాం కాబట్టి ఇలా రెండింటిని నేను రోల్ చేసుకుంటున్నాను, రెండు చపాతీలాగా. ఇలా రెండు రోల్ చేసుకున్న తర్వాత పైన ఉన్న పొడి పిండిని చేత్తోటి తీసేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన స్టఫ్ని మొత్తం పలుచగా స్ప్రెడ్ చేసుకోవాలి. చేత్తోటి చపాతీ మొత్తం ఈ స్టఫ్ని పలుచగా స్ప్రెడ్ చేసుకొని దీనిపైన మరొక చపాతీని పెట్టుకోవాలి. పెట్టేసిన తర్వాత మనకు నచ్చిన షేప్స్లలో కట్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవడానికి కంఫర్ట్గా ఉంటుందన్నమాట. ఇలా మొత్తం మసాలాని స్ప్రెడ్ చేసిన తర్వాత దీని మీద మరొక చపాతీని కూడా వేసేసి నేను ఇలా కట్ చేసుకుంటున్నాను. ఒక చపాతీని నేను 4 పార్ట్స్గా కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత నేను ఆల్రెడీ డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేశాను కాబట్టి ఆయిల్లోకి వీటిని స్ప్రెడ్ చేస్తున్నాను. నేను ఎక్కువ ఆయిల్ వేయలేదు, జస్ట్ వీటిని ఫ్రై చేసుకోవడానికి సరిపడా ఆయిల్ మాత్రమే యూజ్ చేశాను. ఇవి మునిగే అంతగా వేయలేదు, కేవలం కాస్త ప్యాన్లో మొత్తం స్ప్రెడ్ అయ్యే విధంగా ఆయిల్ని వేసుకొని హీట్ చేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు మనం మరొక చపాతీ ప్రిపేర్ చేసుకుందాం. ఇలా నేను చపాతీని రోల్ చేసుకున్న తర్వాత మళ్ళీ మసాలా పెట్టేసుకొని దానిపైన మరొక చపాతీ వేసేసుకొని మొత్తం ఎడ్జెస్ని స్టిక్ చేసేసుకొని 4 భాగాలుగా కట్ చేసుకోవడమే అండి. ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వీటిని రెడీగా చేసి పెడితే బాగుంటుంది. లేదు మనమైనా ఈవినింగ్ టైంలో dinner లాగా తీసుకోవచ్చు, Tiffin లాగా కూడా తీసుకోవచ్చు, అది ఆప్షనల్ అనమాట. చూడండి, ఇలా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఈలోపు ఇవి మొత్తం బాగా కలర్ఫుల్గా ఫ్రై అయిపోయాయి కాబట్టి వీటిని సపరేట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్నవి కూడా సేమ్ ప్రాసెస్ని రిపీట్ చేసుకోవాలి. ఇలా మనం ఇంట్లోనే అన్నీ ఉన్న వాటితోనే చక్కగా స్నాక్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. పిల్లలు ఏదైనా తినాలని అడిగినప్పుడు మనం ఇంట్లో ప్రిపేర్ చేసి పెట్టేయచ్చు అనమాట. వీటిని కూడా రెండు వైపులా డీప్ ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకున్నాను. తప్పకుండా ఈ ప్రాసెస్ని ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you for watching.